జబ్బు నాకు ఇప్పటికీ తెలియడం లేదండి.
హాయ్ ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ సుప్రజాని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. సో నిన్నైతే Yoga డే సందర్భంగా ప్రోటోకాల్ ఆసనాలు చెప్పుకుందాం. ఈరోజు ప్రాణాయామం, వీలైతే సూర్య నమస్కారాలు చెప్పుకుందాం. ముందు ప్రాణాయామం ఎవరికి ఎలా నచ్చితంటే సుఖాసనం కానీ, పద్మాసనం కానీ, వజ్రాసనం కానీ ఏదో ఒక స్థితిలో కూర్చుందాం. రెండు చేతులు చిన్న ముద్రలో తీసుకుందాం. నేనైతే సుఖాసనంలోనే కూర్చున్నాను. మొదటిగా కపాలభాతి. అయితే ఇందులో చాలా మంది శ్వాస బయటకు వదిలేస్తారు నోటితోని, నోటితోని కాదు ముక్కుతో విడిచిపెట్టాలి. ముందుగా రెండు చక్కగా హాయిగా కూర్చుందాం. రెండు చేతులు చిన్ముద్ర, close your eyes. Three time అయితే కపాలభాతి చేద్దాం. ఫస్ట్గా మొదటిగా relax. Then second round relax. Then last round Kapalbhati, relax. తర్వాతి ప్రాణాయామం అనులోమ విలోమ ప్రాణాయామం. ఎడమ చేత్తో చిన్ముద్ర, కుడి చేత్తో నాసిక లేదా విష్ణుముద్ర. మన యొక్క బొట్టల వేలు ప్రక్కగా ఉండే రెండు వేళ్ళు మూసివేయాలి. సో రైట్ నాస్ట్రిల్ మూసివేస్తూ లెఫ్ట్ నాస్ట్రిల్ నుంచి ఇన్హేల్, లెఫ్ట్ ఉంగరపు వేలుతో మూసివేస్తూ రైట్ నుంచి ఎగ్జేల్, మళ్ళీ రైట్ నుంచి ఇన్హేల్, రైట్ నాస్ట్రిల్ మూసివేస్తూ లెఫ్ట్ నుంచి ఎగ్జేల్. అలా చేతి వేలు మార్చుతూ ఉండాలి. ఇన్హేల్ ఎగ్జేల్ జరుగుతూ ఉండాలి.
అలా లెఫ్ట్ నాస్ట్రల్ నుంచి ఎగ్జేల్ చేస్తూ రిలాక్స్. అండ్ రెండు చేతులు చిన్ముద్ర. తర్వాతి ప్రాణాయామము శీతలి ప్రాణాయామము. ఇందులో మూడు రకాలుగా ఉంటాయి. శీ శీతలి, రెండు చేతులు చిన్ముద్రలో ఉండాలి, నోటిని చాపాలి, నాలుకని ఫోల్డ్ చేయాలి. ఇలా వి షేప్ లో ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని నాలుక నుంచి గాలిని తీసుకొని నోటిని మూస్తూ ముక్కుతో విడిచిపెట్టాలి. ఇలా ఐదు నుంచి ఎనిమిది సార్లు అయితే చేయొచ్చు. And relax. తర్వాతి ప్రాణాయామము భ్రామరి ప్రాణాయామము. దీన్ని షణ్ముఖి ముద్ర అని కూడా అంటారు. మన యొక్క రెండు చేతులు ముఖానికి ఎదురుగా తీసుకోవాలి. చిటికీల వేడిని గడ్డం పైన తీసుకోవాలి. ఉంగరపు వేడిని మీసం మీసకట్టు పైన తీసుకోవాలి. మన యొక్క మిడిల్ ఫింగర్ మధ్యపు వేడిని కను రెప్పల పైన తీసుకోవాలి. చూపుడు వేడిని కను బొమ్మల పైన. అయితే బొట్ల వేడిని మూసేటప్పుడు చెవురంధ్రాలని చిన్నగా దీని నుంచి ఒక శబ్దం వస్తుందండి. ముక్కుతో శ్వాస తీసుకొని నోటితో తుమ్మిద ఏ రకంగా సౌండ్ చేస్తుందో ఆ విధంగా సౌండ్ చేయాలి.
And relax. రెండు చేతులు చిన్ముద్ర. Then చిన్నగా రెండు చేతులు రబ్ your palms. నేనైతే కళ్ళు తెచ్చేసాను. Open your eyes, massage your face, eyeball and neck and relax. తర్వాత సూర్య నమస్కారాల. So come to standing position. సూర్య నమస్కారాలు. సో మ్యాట్ ముందుకు వచ్చేద్దాం. ఏం చెప్తాము? సో రెండు కాళ్ళ దగ్గరికి రెండు చేతులు, నమస్కార స్థితి. మొదటి ఓం మిత్రాయ నమః. One two three four five six seven eight nine ten eleven twelve. నమస్కార స్థితి. ఓం రవ్యై నమః. One two three four five six seven eight nine ten eleven twelve. నమస్కార స్థితి. ఓం సూర్యాయ నమః. One two three four five six seven eight nine ten eleven twelve. నమస్కార స్థితి. ఓం భానవే నమః. One two three four five six seven eight nine ten, eleven, twelve. నమస్కార స్థితి. ఓం ఖగాయ నమః. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. నమస్కార స్థితి. ఓం పూష్ణై నమః. One, two, three, four, six, seven, eight, nine, ten, eleven, twelve. నమస్కార స్థితి. ఓం హిరణ్యగర్భాయ నమః. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. నమస్కార స్థితి. ఓం మరీచే నమః. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. నమస్కార స్థితి. ఓం ఆదిత్యాయ నమః. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. నమస్కార స్థితి. ఓం సవిత్రే నమః. One, two, Three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. నమస్కార స్థితి. ఓం అర్కాయ నమః. వన్, టూ, త్రీ, మీరు నవ్వించేస్తున్నారు. Four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. నమస్కార స్థితి. ఓం భాస్కరాయ నమః. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. నమస్కార స్థితి. సూర్య నమస్కారాలు చేసిన తర్వాత శవాసనం తీసుకోవాలి. ఏం నవ్వుతున్నారు? సరే, రెండు కాళ్ళ మధ్యన అడుగు దూరం, రెండు చేతులు నడుంకి ఇరువైపులు తీసుకోవాలి. హాయిగా పడుకోండి. రిలాక్స్. ఇప్పుడు కుడి చేతిని పట్టుపైన, ఎడమ చేతిని తల వెనక్కి తీసుకోండి. రెండు మోకాలు మడుచుకోండి. ఆ రెండు చేతులతోని అలా నేలకు సపోర్ట్ ఇస్తూ కమ్ టు సిట్టింగ్ పొజిషన్. చూసారు కదా ఫ్రెండ్స్, అంతేనా? సో రేపటి క్లాసులో మళ్ళీ కలుద్దాం. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.